బుధవారం Anganwadi All India Teachers and Helpers Union C I T U committee పిలుపు మేరకు డిమాండ్స్ డే సందర్భంగా ఐసీడీఎస్ ఆఫీసు ముందు నిరసన తెలియజేసి సూపరింటెండెంట్ బాసిత్కు మెమొరండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా Telangana Anganwadi Teachers and Helpers Union C I T U జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె విజయలక్ష్మి మాట్లాడారు.
బుధవారం Anganwadi All India Teachers and Helpers Union C I T U committee పిలుపు మేరకు డిమాండ్స్ డే సందర్భంగా ఐసీడీఎస్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేసి సూపరింటెండెంట్ బాసిత్ కు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ, అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదకొండు నుండి అక్టోబర్ నాలుగు వరకు రాష్ట్రంలో ఇరవై నాలుగు రోజులు నిరవధిక సమ్మె చేయడం జరుగుతుందన్నారు. ఆ సమ్మె సందర్భంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షల, హెల్పర్లకు లక్ష రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచుతామని మరియు పెన్షన్, వీఆర్ఎస్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చిందని అన్నారు. అనంతరం రాష్ట్రంలో ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఐసీడీఎస్ మంత్రి సీతక్కకు, ఉన్నతాధికారులకు పలుమార్లు దృష్టికి తీసుకురావడం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వం జీవో పది ఇచ్చి తక్కువ బెనిఫిట్తో బలవంతంగా రిటైర్మెంట్ చేస్తుంటే వ్యతిరేకించడం జరిగిందని, దానిని కాంగ్రెస్ ప్రభుత్వం ఏకపక్షంగా టీచర్లు, హెల్పర్ల మనోభావాలను దెబ్బతీసే విధంగా జీవో పదిని అమలు చేయాలని సర్క్యులర్ జారీ చేయడం దుర్మార్గమైన చర్య అని ఆమె అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు మాజీ జిల్లా ఉపాధ్యక్షులు లకపక రాజు, జిల్లా నాయకులు పోలే సత్యనారాయణ, తెలంగాణ అంగన్వాడీ Teachers and Helpers Union project అధ్యక్షురాలు పి సరిత, ప్రధాన కార్యదర్శి కె సముద్రమ్మ, కె సునంద, అనిత, మణిరూప, ప్రమీల, ప్రకృతాంబ, రత్న, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.